మన బొబ్బ చెట్టుని అయితే బొబ్బాస్కాయ అయితే ముగ్గిందండి. బొబ్బాస్కాయ కోతాను. బొబ్బాస్కాయ కోసి బొబ్బాస్కాయ లోపల ఎలాగుంది ఏంటి అనేది చూపింతాను. బొబ్బాస్కాయ కోయటం, అది గీయటం అన్నీ చూపింతాను చూడండి. అలాగే Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి, లైక్ అయితే చేయండి. ఓకే అండి, ఇప్పుడైతే మనం బొబ్బాస్కాయ కోయటం చూద్దాం. బొబ్బాస్కాయ అదిగోండి, బొబ్బాస్కాయ చూసారా? అదిగోండి బొబ్బాస్కాయ. బొబ్బాస్కాయ అయితే ముగ్గింది. బొబ్బాస్కాయ అయితే ఇప్పుడు కోద్దాం. అదిగోండి బొబ్బాస్కాయ. బొబ్బాస్కాయ అయితే ముగ్గింది చట్నీ. ఇప్పుడైతే మనం బొబ్బాస్కాయ కోసి లోపల ఎలా ఉంది ఏంటంటే చూద్దాం. అదిగో బొబ్బాస్కాయ, అదిగోండి బొబ్బాస్కాయ. బొబ్బాస్కాయ పట్టుకోలేక కింద పడిపోయిందండి అది. బాగుంది కదా, ఎల్లో కలర్ అనుకుంటా, లోపల ఎల్లో ఉంటుంది అనుకుంటా. ఫస్ట్ కాయ ఇది బొబ్బాస్కాయ. బొబ్బాస్కాయ లోపల ఎలా ఉంటుందో తెలీదు. మనం ఫస్ట్ కాయ అండి ఇది, బొబ్బాస్ చెట్టు ఫస్ట్ కాయ అన్నమాట, ఫస్ట్ పండు. అవి ఇంకా ఉన్నాయి బొబ్బాస్కాయలు. ఇదే స్టార్టింగ్ కాయ బొబ్బాస్ చెట్టు. పండు అయితే బాగా ముగ్గింది. ఇంకా ఉంచుదాం అనుకున్నాను, బొబ్బాస్కాయ కోసేసి అనమాట. దీన్ని గట్టిగా ఉన్నప్పుడు తింటే బాగుంటుంది. లోపల ఎలా ఉంటుందో తెలియదు కదా, ఫస్ట్ కాయ కదా. ఇప్పుడు నెక్స్ట్ అయితే తర్వాత అయితే చూద్దాం. ఈ లోపల ఎలా ఉందో చూసి అప్పుడు నెక్స్ట్ కాయ ఎప్పుడు కొయ్యాలనేది చూడొచ్చు. ఇప్పుడైతే మీకు ఇవి కోసి గీసి కోసి చూపించాను. చూసారు కదా, బొబ్బాస్కాయ మంచి పరువులో ఉంది, కలర్ అయ్యి బాగుంది. ఇంకా ఎల్లో కలర్ వచ్చేస్తుంది అన్నమాట ఇది. ఇంకా మొత్తం ఇదంతా కూడా ఎల్లో కలర్, ఈ కలర్ అయితే వచ్చేస్తుంది మొత్తం. అంటే లోపల ఇంకా బాగా ముగ్గిపోతుంది అన్నమాట. అప్పుడు ఇప్పుడు ఎలాగుందని చూద్దాం. ఇంకా ఉంచితే ఇంకా ఎల్లో కలర్, ఇంకా బాగా ఎల్లో కలర్ వచ్చేస్తుంది. అప్పుడు ఇంకా బాగా మెత్తగా అయిపోతుంది అని చేతికి అందేస్తుంది దగ్గరగా పైకి, కానీ పై ఇంకా కొంచెం గ్యాప్ ఉంది, అది కోతుల్లో కింద అయితే పడిపోయింది. లోపల బాగుంది కదా, చాలా బాగుంది, చాలా పొద్దునగా ఉందండి కాయ. కొంచెం నేను కాయ అయితే మంచి పొద్దునగా ఉందండి, కాయ అయితే చాలా బాగుంది.
కాయ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది,
తొక్క అయితే మంచి సరదాగా అయితే వస్తుందండి, చాలా ఎక్సలెంట్గా ఉంది. తొక్క చాలా బాగా వస్తుంది అన్నమాట.
బాగుంటుందండి కాయ.
తీసేటప్పుడు తొక్క అయితే చాలా సరదాగా ఉంది, బాగుంది.
లోపల మెత్తగా అవ్వదు, గట్టిగా ఉంటుంది అన్నమాట.
మొత్తం ఇదంతా కూడా తొక్క అయితే తీసేసి మనకి లోపల కూడా ఇంక ఎల్లో ఉంటుంది అనుకుంటున్నాను. రెడ్ అనుకున్నాను అసలు ఫస్ట్లో కాయ విత్తనం వేసినప్పుడు రెడ్ అనుకున్నాను, కానీ అదైతే ఎల్లో అయితే వచ్చింది. లోకల్ కాయ అన్నమాట మనది. హైబ్రిడ్ కాయ ఏమో అనుకున్నాను, కానీ హైబ్రిడ్ కాయ కాదు, ఎల్లో కాయ. ఈ పొద్దున్న తింటే బాగుంటుందండి, కొంచెం కొబ్బరికాయ ముక్కలాగా ఉంటుంది, కొరుక్కున్నట్టు అయితే ఉంటుంది. ఈ పొద్దున కోసి అనమాట. ఇంకా ఇంకా ఉంచితే ఇంకా మెత్తగా అయిపోతుంది, జ్యూస్ అయిపోతుంది అనమాట. అందుకని ఈ పొద్దునైతే కోసాను. ఇంకా ఉంటే ఇంకా మెత్తగా అయిపోతుంది, అప్పుడైతే మనం ఇంకా కోయలేము. అందుకని పొద్దునైతే కోసాను అనమాట. బాగుంది ఎంచక్క తొక్క తీసేటప్పుడు అయితే మంచి సరదాగా అయితే వస్తుంది. తొక్క జారిపోతుంది చేతిలోని అటు ఇటు జారిపోతుందండి ఇది.
ఈ కాయ అయితే మంచి భలే ఉందండి, చూసారా ఎంత బాగుందో, చాలా ఎక్సలెంట్గా అయితే ఉంది.
స్మూత్గా అయితే ఉంది, బాగా చేతిలో స్మూత్గా జారిపోతుంది, జర్రు జర్రుమని చాలా స్మూత్గా ఉంది. కానీ కాయ అయితే చాలా ఎక్సలెంట్గా చాలా బాగుంది.
ఎక్సలెంట్గా ఉంది కాయ.
మొత్తం ఎల్లో కలర్ పసుపు కలర్లో ఉంది మొత్తం అంతా కాయ అంతా కూడా పసుపు కలర్లో ఉంది. ఇప్పుడైతే మనం బకెట్లు వేసి బకెట్లో అయితే ఇక్కడ ఇది కట్ చేస్తాం. ఇప్పుడు ఇది కట్ చేసుకుని అప్పుడు బొప్పాయిని బకెట్లో వేసి కడిగిదాం. కడిగి అప్పుడు బొప్పాయిని అయితే కోద్దాం. కోసి లోపల గింజలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూద్దాం. గింజలు అయితే బాగుంటాయి.
కిందకట్టు అంతే.
ఇంకా ఈ తొక్క అయితే ఉండిపోయిందండి. ఇది కడిగినప్పుడు దానికైతే రావడం లేదు, కొద్దుకుని మెత్తబడిపోవడం చాకు అని ఈ చాకు పెట్టి కట్ చేస్తున్నాను. కట్ చేసి బొప్పాయి అయితే చాలా బాగుందండి, చాలా ఎక్సలెంట్గా అయితే ఉంది. ఇప్పుడైతే క్లీన్ చేస్తాం మొత్తం అన్నీ. ఇప్పుడు ఇంకా అయితే బొప్పాయిని అయితే కోసి చూపిస్తాను చూడండి.
చాలా పెద్దకాయ అండి ఇది, చాలా బాగుంది. ఇప్పుడే కదా కూర్చో. ఇప్పుడు లోపల అయితే మొత్తం అంతా ఎల్లో అన్నమాట. నేను అలా కాయ ఈ బొబ్బరికాయ కాసినప్పుడు రెడ్ అనుకున్నాను లోపల, కానీ ఇది మన తోటలోదే అన్నమాట. రెడ్ ఇది ఎల్లో వచ్చింది అన్నమాట. లోకల్ కాయ, హైబ్రిడ్ కాయ ఏమో అనుకున్నాను, కానీ హైబ్రిడ్ కాయ కాదు, ఎల్లో కాయ.
బొబ్బాస్కాయ అయితే కోస్తున్నాం అండి, స్టార్ట్ చేస్తున్నాం.
చాలా అయితే చాలా బాగుంది.
బాగుంది కటింగ్ అయితే మన స్మూత్గా తెగుతుంది, బాగుంది. లోపల అబ్బా చాలా ఎంత బాగుందో చూడండి. లోపల చాలా చాలా స్మూత్గా చాలా అందంగా ఉంది, చాలా చక్కగా ఉంది, చాలా బాగుంది. బొబ్బాస్కాయ అయితే సూపర్ అన్నమాట. ఫుల్ ఎల్లో, చాలా బాగుంది కాయ. మెరూన్ కలర్లో ఎల్లో మెరూన్ లాగా ఉంది, బాగుంది. గింజలు చూడండి ఎంత బాగున్నాయి, ఎంచక్కా ఇడిపోతున్నాయి ఇడ్లకి ఇట్లకి. అవిపోయింది కదా, పూర్తిగా అయిన కాయ కదా, చెట్టుని ముగ్గిన కాయ కాబట్టి ఇంత ఇలాగ ఉంటుంది. దీని టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. టేస్ట్ కూడా ఎలా ఉందనేది తిని చూపిద్దాం. చూసారా కింద పడ్డది కదా, అది కింద పడిన తర్వాత ముగ్గిపోయి అది కొంచెం మెత్తగా అయిపోయింది చూసారా. అది పట్టుకుని పోతే మొత్తం అంతా బాగుండు గట్టిగాని, పట్టుకుని కోయలేదు కదా, పడిపోయింది కదా, అందువల్ల అది అయితే మెత్తగా అయిపోయింది. ఆ చివర ఓ పక్కన కింద తగిలింది కదా, తగలడంతో అది మెత్తగా అయితే అయిపోయింది. బొప్పాసికాయ అయితే సూపర్ అన్నమాట, చాలా బాగుంది. టేస్ట్ ఎలా ఉంటుంది అనేది మనం తింటేనే కానీ తెలియదు.
అంత పైకి ఎందుకు బాబు, అక్కడికి దిగిపోయారా.
మనం ఇప్పుడు తిని దాని టేస్ట్ ఎలా ఉందో. ఈ గింజలతో సహా ఇది తోలుతూ వచ్చేస్తుంది చూడండి, ఎంత చక్కగా అయితే వస్తుందో, పొర పొరల కింద అయితే వస్తుంది. గింజలతో లోపల పొర అలా వచ్చేస్తుంది, చాలా బాగుంది. నోట్లో పెడితేనే కానీ దీని టేస్ట్ అయితే తెలియదు. ఇప్పుడు అబ్బా టేస్ట్ అయితే బాగుందండి, ఇది మంచి రుచిగా ఉంది.
బొబ్బస్కాయ అయితే చాలా స్వీట్గా ఉందండి, చాలా తీయగా ఉంది. చాలా స్వీట్గా ఉందండి బొబ్బాస్కాయ, సూపర్. అప్పటికప్పుడు కోసి తింటాం కదా, ఏదైనా సరే పండు చట్నీ అప్పటికప్పుడు కోసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంది. ఇంకా రేపు కోద్దాం అనుకున్నాను, అది కరెక్ట్ కదండి, ఇప్పుడే కోయాలి. ఈ పొర మీద కోతేనే ఇదైతే కరెక్ట్గా ఉందన్నమాట. ఇంకా ఎల్లు వచ్చేసిన కోతే అదైతే ఇంకా మెత్తగా అయిపోయి కాయ అయితే కోయలేం, జ్యూస్ తప్ప లెక్క తీసుకుని తినడానికి అయితే పోయేది. అప్పుడు గీయలేము కూడా. నేను తింటుంటే కొంతమంది చూస్తున్నారండి, వాళ్ళకు కూడా పెడదాం. రెండు ముక్కలు.
సూపర్ అండి, బాగుంది, చాలా టేస్ట్గా ఉంది కాయ అయితే, చాలా ఎక్సలెంట్గా ఉంది.
ఓకే,
అది ఫస్ట్ టైం కాసింది కదా, అంటే ఇదే కాపు స్టార్టింగ్ దాన్ని మొక్క వేసిన తర్వాత స్టార్టింగ్ కాపు ఇది ఫస్ట్ కాయ అన్నమాట. ఫస్ట్ కాయ నేనే తింటున్నాను. ఇది కాయ అయితే చాలా బాగుంది. చూడండి ఎంత స్మూత్గా ఇరిగిందో, చాలా బాగుంది. అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేయండి. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు.
చాలా బాగుందండి, చాలా చాలా
సబ్స్క్రైబ్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయండి, షేర్ చేయండి. Okay friends.
Super. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో అయితే పండు అయితే ఫస్ట్ పండు మాట, ఫస్ట్ చెట్టు, ఫస్ట్ పండు మాట మా చెట్టుది, ఫస్ట్ పండు ఫస్ట్ కాయ, అది ఫస్ట్ చెట్టుది ఫస్ట్ కాయ మాట. ఫస్ట్ కాయ ఫస్ట్ కుండా నేనే తిన్నాను. ఇప్పుడైతే ఇది అందరికి పంచుదాం. అది.